శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ లక్ష్మీ గణపతే నమః. DHARMA YOGA DHAARA చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఫాల్గుణ మాసంలో వచ్చేటువంటి మరొక అద్భుతమైనటువంటి పర్వదినం narasimha dwadashi. నృసింహము అనగానే నరసింహస్వామికి సంబంధించినటువంటి తిథి అని మనకు తెలుస్తూనే ఉంది. ఈ రోజున నారసింహ ఉపాసన చెయ్యమని శాస్త్రం చెప్తోంది. అసలు నరసింహ స్వామి అంటే ఏమిటి, ఆయన్ను ఎందుకు ఆరాధించాలి అనేది ముందు సూక్ష్మంగా పరిశీలిస్తే, ఒక చిన్న బాలకుడు స్వామి అన్ని చోట్ల ఉన్నాడు అనేటువంటి ఒక నిర్మలమైనటువంటి భక్తితో పిలిస్తే వచ్చినటువంటి లేదా అవతరించినటువంటి మూర్తి ఈ నారసింహమూర్తి. సరే, బాలకుడు పిలిస్తే అలా భయంకరంగా రావాలా అంటే వారి తండ్రికి ఉన్నటువంటి వరప్రభావ ఫలితంగా అటు మనిషి రూపంలో కానీ ఇటు జంతు రూపంలో కానీ కాకుండా, పగలు కానీ రాత్రి కానీ కాకుండా, ఇంట్లో కానీ బయట కానీ కాకుండా అటువంటి స్థితిలో ఉండగా ఆ తండ్రికి సంహారం జరగాలి అనేటువంటిది ఆ హిరణ్యకశిపుడికి ఉన్నటువంటి వరం. అందుకని ఈ నరసింహస్వామి ఇటువంటి భయంకరమైనటువంటి రూపంతో అవతరించాడు. అయితే ఆ నృసింహ అవతార విశేషం మనం గమనిస్తే ప్రహ్లాదుడికి ఆయన ఎక్కడా హాని చేయలేదు. సహజంగా క్రూరంగా ఉండేటువంటి జంతువుల్ని ఏమన్నా మనం గమనిస్తే వాటికి పిల్లలు పెద్దలు అని ఏం తేడా ఉండదు, అన్నిటి మీద పడి సంహారం చేస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ అది జంతువు కాదది, భగవంతుడు ఆ రూపంలో ఆవిర్భవించాడు, ఆ నారసింహ రూపంలో ఆవిర్భవించాడు. అందుకని తన ఇష్టులను అంటే తన భక్తులను లేదా ధర్మాన్ని ఆచరించేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారిని, కానీ మనం ఎప్పుడూ చెప్తూ ఉంటాం, మన హిందూ దేవీ దేవతలు ఎక్కడా కూడా నువ్వు నా పార్టీ, నువ్వు నన్ను పూజ చేసావు, నేను నిన్ను కాపాడతా, ఏదన్నా చేసుకో అనేటువంటి మాట ఉండదు. ఒకవేళ మీరు అనేక రకములైనటువంటి పూజలు చేసినా కూడా తప్పు చేస్తే ఖచ్చితంగా దాని ఫలితం అనుభవించవలసిందే, అందులో ఎటువంటి సందేహము లేదు. ఏ ఉద్ధరణ కోసం, ఏ మానవ ఉద్ధరణ కోసం ఈయన నరసింహావతారం ఎత్తారో ఆ హిరణ్యాక్ష హిరణ్యకశిపుల వృత్తాంతాన్ని మనం పరిశీలిస్తే వారు కూడా చాలా ఘోరమైనటువంటి తపస్సు చేసి అనేక వరాలు పొందారు. పొందినప్పటికీ కూడా ఇదిగో వారు చేసిన ఆ దుష్కృత్యాల ఫలితంగా ఈ యొక్క మరణాన్ని కూడా పొందారు. ఇందుకు రావణాసురుడు వృత్తాంతమే తీసుకోండి, గొప్ప శివభక్తుడు, శివుడు ఆత్మలింగాన్నే ఆయన దగ్గర నుంచి వరప్రసాదంగా పొందగలిగినటువంటి భక్తుడు. అయినప్పటికీ కూడా ఆయన చేసినటువంటి ఆ తప్పుకు ఫలితంగా ఆయనకు మరణం సంభవించింది. అట్లానే ఏ వృత్తాంతం తీసుకున్నా సరే ఏ భక్తుణ్ణి కూడా భగవంతుడు క్షమించి దగ్గరికి తీసుకొచ్చాడు. ఇలా వారి పాప ఫలితంగా చేసినటువంటి దుష్కర్మలు అనుభవించవలసిందే, ఆ దుష్కర్మ ఫలితాలను అనుభవించవలసిందే. అట్లా ఒక వ్యక్తికి శిక్ష విధించడానికి, తద్వారా లోక కళ్యాణార్థం లేదా లోకంలో ఉన్నటువంటి ప్రజలమైన మనందరము కూడా సుఖ సంతోషాలతో ఉండటానికి ఆ దుష్ట శిక్షణ కోసం ఎత్తినటువంటి ఒక అవతారం నరసింహ అవతారం. సరే, మనందరం అనుకోవచ్చు, ఏమండి అప్పుడెప్పుడో హిరణ్యాక్షుడినో హిరణ్యకశిపుడినో సంహరించడానికి ఆయన ఎత్తాడు, అవతారం అయిపోయింది, ఇప్పుడు మనం ఆయన ఎందుకు పూజించాలి అనేటువంటి సందేహం మనకి రావచ్చు. మనం ఏ అవతార విశేషాలనైనా ఒకసారి పరిశీలిస్తే అందులో ఏముంటుందయ్యా అంటే, మనలో ఏదో ఒక సందర్భంలో కలిగేటువంటి ఒక అల్పబుద్ధి ఒక పరిపూర్ణమైనటువంటి మానవ అవతారంలో ఒక రాక్షస రూపంలో లేదా ప్రజలను ఇబ్బంది పెట్టేటువంటి రూపంలో కనిపిస్తూ ఉంటుంది. సహజంగా మనం కూడా అనుకుంటూ ఉంటాం, అసలు మరణం అనేది లేకపోతే ఎట్లా ఉంటుంది, ఆకలి అనేది లేకపోతే ఎట్లా ఉంటుంది అంటే, ఇటువంటి ఆలోచనలు భవిష్యత్తులో మనకు కలుగుతాయి. అరే మరణం అనేది లేకుండా ఉంటే నీ పరిస్థితి ఇట్లా ఉంటుందిరా, ఆకలి అనేది లేకపోతే ఇట్లా ఉంటుంది. ఇవన్నీ కూడా విపరీతమైనటువంటి కోరికలు. రాక్షస కోరికలు అంటే అవే విపరీతంగా ఉంటాయి. పరమశివుడు ప్రత్యక్షమైతే ఆయన ఎప్పుడు మన హృదయంలో నిలుపుకోవాలనుకోవాలి. అంతేగాని ఆయన ఆత్మలింగం నాకు ఇచ్చే, నేను ఇంట్లో పెట్టుకుని పూజ చేస్తా, ఇటువంటి విపరీతమైనటువంటి కోరికలు కోరుకోకూడదు ఎప్పుడు. అవి రాక్షస కోరికలు. అదే తపస్సు చేసేటువంటి ఋషులు ఏం కోరుకుంటారు? చక్కగా జ్ఞానాన్ని ఇవ్వండి, ఇంకా సదా నీ సాయుధ్యం అంటే నీలో నేను కలిసిపోవాలి. ఈ ఆత్మ పరమాత్మలోంచి ఒక చిన్న ఆత్మ రూపంలో వచ్చినటువంటి భాగమే మన శరీరం. ఈ ఆత్మ ఏ శరీరంలో ఉంటే ఆ రూపంలో ఆ విన్యాసాలను ప్రదర్శన చేస్తూ ఉంటుంది. కనుక ఈ ఆత్మకి ఈ విచారాలన్నీ పోయి నిర్విచారమైనటువంటి నిర్వికల్పమైనటువంటి ఆ పరమాత్మ సాయుధ్యం మాకు కలగాలి అని యోగులు ఋషులు తపస్సు చేస్తూ ఉంటారు. తామసమైనటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వారు ఇదిగో ఇలా తామస కోరికలకు తపస్సు చేస్తూ ఉంటారు. అటువంటి తామస కోరికలు నిర్మూలించడానికి ఎత్తినటువంటి ఒక అవతారమే ఈ నృసింహ అవతారం. ఈ నృసింహ అవతారాన్ని కనుక మనం నిత్యము పూజ చేస్తూ ఉంటే మనలో పుట్టేటువంటి ఆ తామసమైనటువంటి కోరికలన్నీ కూడా తొలగిపోయి ఆ ప్రహ్లాదుడు ఎలా అయితే నిరంతరము భక్తిగా ఆ స్వామినే ఎప్పుడూ తలుస్తూ ఉన్నాడో మనకి కూడా అటువంటి సద్బుద్ధి కలుగుతుంది. ఇది మొట్టమొదటిగా ఈ స్వామి ఉపాసన ద్వారా దొరికేటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ప్రయోజనం. మనం ఎప్పుడైనా సరే ఎప్పుడూ చెప్తూ ఉంటాం, ఏ పూజ చేసినా సరే ఆధ్యాత్మిక ప్రయోజనం ఒకటి ఉంటుంది, లౌకికమైన ప్రయోజనం ఒకటి ఉంటుంది. అంటే ఒక పూజ చేశారనుకోండి, ఆ పూజా మంత్రాలు మనం పఠించడం వల్ల ఆ స్వామి అనుగ్రహం కలగటం, తద్వారా మనలో ఉండేటువంటి కొన్ని కొన్ని ఇబ్బందులు, మానసికమైనటువంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవన్నీ తొలగిపోవటం, ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక అనుభవాలని చెప్పవచ్చు, లేదా ఆధ్యాత్మిక ప్రయోజనాలని చెప్పవచ్చు. లౌకికంలో అంటే మన నిత్య జీవితంలో అన్నీ ఆధ్యాత్మికంగా చెయ్యం కదా. ఉద్యోగం రావాలని, వివాహం కావాలని, సంతానం కావాలని ఇట్లా చెప్పుకుంటూ చాలా చేస్తూ ఉంటాం. మరి నరసింహ ఉపాసన ద్వారా లౌకికంలో ఎటువంటి ప్రయోజనం కలుగుతుందయా అంటే, ఆయన ఆ యొక్క నారసింహ ఉపాసన ఫలితాన్ని తెలియచేస్తూ ఉంటుంది. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. అంటే ఉగ్రం చాలా కోపంగా ఉంటాడట, వీరం వీరత్వాన్ని కలిగినటువంటి మూర్తి, మహావిష్ణుం మహావిష్ణువు అంటే సర్వాంతర్యామి, అన్ని చోట్ల వ్యాపించి ఉన్నటువంటి మూర్తి అని. అందుకేగా నరసింహస్వామి ఇందు గలడు అందు లేదని కదా ఆయన శ్లోకం. అంటే ఇందులో ఉన్నాడా అంటే అందులో ఉన్నాడన్నాడు ప్రహ్లాదుడు. స్తంభంలో ఉన్నాడా అంటే స్తంభంలోంచి తీవయ్యా అన్నాడు. కొడితే స్తంభంలోంచి వచ్చాడు ఆయన. ఆ నారసింహ మూలమంత్రంలో కూడా స్తంభోద్భవాయ అని ఆ మాట వస్తుంది ఆ మంత్రంలో కూడా. అటువంటి మూర్తి మహావిష్ణు జ్వలంతం సర్వతోముఖం, అన్ని వైపుల నుంచి అన్ని ముఖాల నుంచి ఎటు నుంచి చూసినా కూడా జ్వలించిపోతూ కనిపిస్తూ ఉంటాడు. జ్వలించటము అంటే ఇక్కడ మంటల్లో కాలిపోతూ ఉంటామని కాదు, తేజస్సు. ఆయన తేజస్సు మనం ఏ మూల నుంచి చూసినా కూడా బ్రహ్మ తేజస్సుతో ఆయన విరాజిల్లుతూ ఉంటాడట. నృసింహం భీషణం భద్రం, నృసింహం నరసింహం, నరుడు యొక్క సింహం యొక్క రెండిటి కలయికతో ఉన్నటువంటి మూర్తి భీషణం భద్రం, చాలా భీకరంగా కనిపిస్తూనే భద్రత అంటే ఇందాక చెప్పుకున్నట్టుగా ఆ భద్రతను ఇవ్వటానికి ఎత్తినటువంటి మూర్తి అది. ఆ రాక్షసుల వల్ల ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతుంటే దాన్ని తొలగించడానికి ఎత్తినటువంటి అవతారం కాబట్టి నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. మృత్యుబాధలు ఏవైతే ఉన్నాయో వాటిల్ని తొలగించేటువంటి మూర్తి. అంతేకాదుట శత్రు నివారణ. ఎవరైతే శత్రువులు, అంతర్గత బహిర్గత శత్రువులు ఉంటారు మనకి. బహిర్గత శత్రువుల పేర్లు మనం చెప్పలేం, ఎందుకంటే మన వైపు మంచిగా మాట్లాడుతూ వాడు మనకి శత్రువులాగా ప్రవర్తిస్తూ ఉండవచ్చు. కానీ అంతర్గతంలో మనకు ఆరుగురు శత్రువులు ఉంటారట ప్రతి మనిషికి. కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము. వీళ్ళ ఆరుగురు కూడా ఎప్పుడూ మన మనస్సులోనే కూర్చుని ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, ఎప్పుడు వీడిని దిగజారుద్దామా, కింద పడేద్దామా అని చెప్పి కాసుకుని కూర్చుంటూ ఉంటారు. అందుకే జ్ఞాని అయినటువంటి వాడు ఈ ఆరుగురిని తప్పించుకుంటూ తిరుగుతూ ఉంటాడు ఎప్పుడు. అంటే ఈ ఆరుగురి చేతిలో ఆయన పడ్డు, ఈ ఆరుగురే ఈయన చేతిలో ఉంటారు, ఈయన స్వాధీనంలో ఉంటారు. అందుకని వారికి కామము ఉండదు, క్రోధం ఉండదు, లోభం ఉండదు, మోహం ఉండదు, మదం ఉండదు, మాత్సర్యం ఉండదు. కనుక ఈ ఆరుగురు శత్రువుల్ని సంహరించేటువంటి మూర్తి ఆ నారసింహమూర్తి. అంతేకాదు ఇందాకని చెప్పుకున్నట్లుగా మృత్యోర్మృత్యునమామ్యహం, మృత్యు బాధలు, బా చచ్చిపోయే చావు వచ్చిందిరా, ఎంత కష్టం వచ్చిందిరా నాకు, ఇంత బాధ నేను ఎలా పడాలి అని చెప్పి బాధపడుతూ ఉంటాం కదా. అటువంటి బాధలో మనం ఉపాసించాల్సినటువంటి మూర్తి ఇదిగో ఈ నారసింహమూర్తి. ఈయన్ని కనుక మనం ఉపాసన చేస్తే తద్వారా ఈ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఎప్పుడు ఉపాసన చేయాలి అంటే ఇదిగో ఇందాకని చెప్పుకున్నట్లుగా ఈ narasimha dwadashi ఈ రోజును కనుక నారసింహ ఉపాసన కనుక చేయగలిగినట్లయితే ఎలా ఉపాసన చెయ్యాలి, ఏం చెయ్యాలి అని చాలామంది అడుగుతూ ఉంటారు. చాలాసార్లు నన్ను వ్యక్తిగతంగా కలిసిన వాళ్ళు కూడా మీ వీడియో చూసాము, మీరు ఉపాసన చెయ్యండి అని చెప్తున్నారు. ఉపాసన అంటే ఏంటి, మేమేం చెయ్యాలి అని అడుగుతూ ఉంటారు నన్ను. మీకు కనుక ఆ నారసింహ మంత్రం తెలిస్తే నారసింహ మంత్రం జపం చేసుకోండి. లేదు ఇందాకని చెప్పుకున్నట్లుగా ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యు నమామ్యహం, ఇది కనుక వస్తే ఇది చెప్పుకోండి. ఏమంటే అసలు ఇవేమీ కాదు, నా వల్ల కాదు, ఏం చేయమంటారు అని అడిగితే ఓం నమో నారసింహాయ నమః అనేటువంటి ఈ మంత్రాన్ని ఒక 108 సార్లు జపం చేసుకోండి. ఇక్కడ మనం ప్రధానంగా గమనించాల్సింది ఏమిటయ్యా అంటే ఏ ఆసనం మీద కూర్చున్నాం, ఏ మాలతో జపం చేశాం, లేకపోతే ఏ బట్టలు కట్టుకున్నామా, పట్టు బట్టలు కట్టుకున్నామా, ఎర్ర బట్టలు కట్టుకున్నామా, తిలకం పెట్టుకున్నామా, సింధూరం పెట్టుకున్నామా, ఇవన్నీ కాదు. 108 సార్లు నువ్వు ఆ మంత్రాన్ని జపం చేస్తున్నప్పుడు నరసింహస్వామిని హృదయంలో ఎంతసేపు నువ్వు ప్రతిష్ఠించుకోగలిగావు? 108 మంత్రాల పాటు కళ్ళు మూసుకుని ఏకాగ్రతగా కూర్చుంటే నారసింహస్వామి తప్ప ఇంకొక ఆలోచన నీకు రాకూడదు. ఇది కనుక నువ్వు చేస్తే దాన్ని ఉపాసన అంటారు. అంతేగాని ఏదో ఆలోచిస్తూ జపమాల పట్టుకుని మంత్రం తిప్పుతూ ఉంటే దాన్ని ఉపాసన అంటానికి లేదు. జపం చేసామనాలి అంతే. ఉపాసనము అంటే ఏమిటి? భగవంతునికి సమీపంలో మనం ఆసనం వేసుకుని కూర్చుంటాం, లేదా భగవంతుడిని మన హృదయంలో ఆసనం వేసి కూర్చోబెట్టడం. ఆయన మన సమీపానికన్నా రప్పించుకోవాలి, మనం ఆయన సమీపానికన్నా వెళ్ళాలి. అంటే ఆయన పిలిస్తే వస్తాడా అంటే ఖచ్చితంగా వస్తాడు. ప్రహ్లాదుడు పిలిస్తే వచ్చినటువంటి మూర్తే కదా ఈ నారసింహమూర్తి. కనుక రాడు అనేటువంటి సందేహం లేదు. లేదా మనం ఆయన దగ్గరికి వెళ్ళటానికి అవకాశం ఉంటుందా? ఏ శుభ్రంగా ఎందుకు లేదు. ధ్రువుడి వృత్తాంతం కనుక మనకు చూస్తే ఆయన పరమేశ్వర సాయుధ్యాన్ని పొందడమే కాదు, ధ్రువమండలం అని చెప్పి ధ్రువ నక్షత్రం అని చెప్పి ఆచంద్రార్కం ఉండేటువంటి స్థితి కలిగింది ఆయనకి. కనుక నువ్వు వెళ్ళటము తేలికే, ఆయన్ని రప్పించుకుంటాము తేలికే. కావాల్సింది ఒకటే ఇక్కడ లింకు, భక్తి. ఈ భక్తి అనేటువంటి ఈ మార్గాన్ని, ఈ వంతెనని కనుక మనం సాధించగలిగామా, నిర్మించగలిగామా అంతే. నువ్వు అటు వెళ్ళటానికైనా ఆయన ఇటు రావడానికైనా అవకాశం ఉంటుంది. కనుక నిర్మలమైనటువంటి భక్తితో నిశ్చయంగా స్వామి నన్ను అనుగ్రహిస్తాడు అనేటువంటి సద్బుద్ధితో కూర్చుని ఈ narasimha dwadashi రోజున చక్కగా ఓం నమో నారసింహాయ నమః అనేటువంటి జపాన్ని చెయ్యండి. లేదు ఇంకా మీకు అవకాశం ఉంది, సమీపంలో ఉండేటువంటి నారసింహ క్షేత్రాలకి వెళ్ళగలిగితే ఇంకా సంతోషం. మొట్టమొదట ప్రాధాన్యత ఎప్పుడైనా సరే జపానికి ఇవ్వాలి. దాని తర్వాత స్తోత్ర పారాయణాదులు, ఏదైనా నారసింహ స్తోత్రం ఏదైనా ఉంటే అది చదువుకోండి. పారాయణ తర్వాత ప్రాధాన్యత దేనికయ్యా అంటే పూజ.
చక్కగా కూర్చొని ఆ నరసింహస్వామి ఫోటో పెట్టుకుని ఆ ఫోటోకి ఎర్రని పువ్వులతో చక్కగా పూజ చేసుకుని స్వామికి ఇష్టమైనటువంటి ద్రవ్యాలు, వడపప్పు, పానకం ఇత్యాది ద్రవ్యాలన్నీ కూడా చక్కగా నైవేద్యం పెట్టుకుని ఆ ప్రసాదాన్ని తీసుకుని మీ తోటి భక్తులందరికీ కూడా పంచండి. దీని తర్వాత క్షేత్ర దర్శనం, అంటే నారసింహ క్షేత్రానికి ఇవన్నీ చేసుకుంటూ నారసింహ క్షేత్రానికి వెళ్ళి అక్కడ ఉండేటువంటి ఆ క్షేత్రంలో ఉన్నటువంటి నారసింహమూర్తిని దర్శనం చేసుకుని అక్కడ ఇచ్చేటువంటి తీర్థప్రసాదాలు స్వీకరించుకుని రండి. ఇది పరిపూర్ణంగా మొత్తం అయినట్టు. ఇది ఏది కాకపోయినా సరే పర్వాలేదు. ఇవన్నీ చెయ్యాలా అంటే అవకాశం ఉండి, శక్తి ఉండి, ఆసక్తి కనుక ఉంటే చెయ్యండి. లేదు అంటే చక్కగా ఇందాకని చెప్పినట్టుగా ఓం నమో నారసింహాయ నమః అనేటువంటి మంత్రాన్ని ఇంట్లో కూర్చుని నిశ్చలంగా ఎటువంటి ఆలోచన లేకుండా నరసింహస్వామి నా పక్కనే ఉన్నాడు, నేను చేసేటువంటి జపాన్ని ఆయన వింటున్నాడు అనేటువంటి నిర్మలమైనటువంటి బుద్ధితో జపం చెయ్యండి. అంతే. ఆ స్వామి అనుగ్రహం మీ అందరికీ కూడా కలుగుతుంది. అలా కలగాలని కోరుకుంటూ ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః.